సమాధానం ఏంటంటే నా తమ్ముడికి నేను ఏమైనా సో వన్ ఆఫ్ ది థాట్ క్వశ్చన్ విచ్ ఈవెన్ టుడే మై మై బ్రదర్స్ కీపర్ ఇది ఒక ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నేను నా తమ్ముడికి కావాలి వాడేనా అనేది మనం ఆలోచించాల్సిన విషయంలో ఉంది సో రీడ్ ది టు వి కన్ అండర్స్ వట్ ఇస్ ద బ్యాక్గ్రౌండ్ ఆఫ్ దేశ క్వశ్చన్ ఈ వాటర్ కావాలంటే మూడున చెల్లి వస్తారని మాట కావాలి కెయిన్ హై ఫేల్డ్ ఐ మీన్ కింద బ్రదర్ బికాస్ గోడ యాక్సెప్ట్ ఏబెల్స్ ఆఫర్ నాట్ హిస్ ఆన్ ఆఫర్ ఇక్కడ మాకు తెలుసు కయోలు హేవెల్ ఆపెట్టారు ఎందుకంటే దేవుడు హేవెల్ అల్పనా అని అక్సెప్ట్ చేసిడ్ సో వెన్ గడ్ ఎంక్వెడ్ కన్సర్నిం కెయిన్స్ రెస్పాన్స్ వాస్

డూ యీ హెవ్ రెస్పాన్సిబిలిటీ టు వాచ్ అవుట్ ఫోర్ అండ్ ద కేర్ ఫోర్ వన్ అండ్ మన అందరి బాధ్యతేనా సహోదరుల మన పక్క సహోదరుల కోసం ఆలోచించడం కానీ వాళ్ళ కోసం చింతించడం కానీ ఇఫ్ వి ఆస్ బి సి క్వశ్చన్ సిన్సెట్ అస్ డెఫరెంట్ న్యూ టెస్ట్మెంట్ గిఫ్స్ యాన్సర్ దట్ ఎస్ వి ఆర్ కీపర్స్ ఆఫ్ పవర్ ప్రజర్ ఈ ప్రశ్నను మనం జాగ్రత్తగా కొత్త నిబంధన దృష్టిలో ఆలోచిస్తే మాత్రం ఇది కరెక్టే మనం మన సహోదరులకు కావాల వారంగా ఉండాలి వి హావ్ ది రెస్పాన్సిబిలిటీ టు టేక్ కేర్ ఆఫ్ అవర్ బ్రదర్స్ అండ్ వాచ్ అవుట్ దేర్ నీడ్స్ మన సహోదరుల అవసరతలు మన సహోదరుల గురించి ఒక గ్రహింపు ఒక ఆలోచన మనందరికి ఉండాలి సో వాట్ వి అండర్స్టాండ్ వి హావ్ రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ వన్ అనదర్ మనందరికీ కూడా ఒకరి పట్ల ఒకరికి బాధ్యత ఉందని మనం చూడాలి అండ్ ఇన్ దట్ రెస్పాన్సిబిలిటీ

ఇది కంపల్సరీ ఆలోచించాలి ఏంటంటే దేవుని ఆజ్ఞ మనం అందరం పాటించాలి అండ్ इवन ఇన్ चैप्टर 15 వర్స్ 12 అండ్ 17 ఆల్సో వి ఫైండ్ ది గాడ్స్ కమాండ్మెంట్ వాస్ చాప్టర్ 15 వర్స్ మై కమాండ్మెంట్ ఇస్ దిస్ లవ్ ఈచ్ అదర్ as i have loved you నేరం ప్రేమించిన మీరు ఒకరికొకరు సేమ్ చాప్టర్ ఆల్సో దిస్ ఇస్ మై కమాండ్ లవ్ ఈచ్ అదర్ And the same way, as the Lord Jesus Christ instructed to love one another, we will find that Apostle Paul also emphasizes the same topic in Romans chapter 13 verse 8. Romans 13:8. No debt remains outstanding except the continuing debt to love one another. For whoever love one another fulfills the law.

లవ్ వన్ ఫ్రమ్ ద హార్ట్ మొదటి మీరు నుండి కాక దేవుని అక్షయ నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యం చేత మీ మనసులను పవిత్రపరచుకున్న వారేంటి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిగుటముగాను ప్రేమించండి तो पीटर इम्पॉसाइज़ इस डी लव हाउ इट शुड बी लव वन एन दूसरे डीप लीफ टुम्ब द कार्ड पहेदूर आरुमा अंदर के बुढ़ा नौकी जब सुना रहे हैं ना टेम माना प्रेम एंट्रोड नगार टेम बिकटा मायना प्रेम वगैरह बना टेम दें व्हेन वी लुकिंग डी पोस्टल जॉन ही आल्सो इम्पॉसाइज़ डी बाउت लव वन

మొదటి యోహాను నాలుగు ఏడులో కూడా చూసినట్లయితే ప్రియులాగా మనం ఒకరినొకడు ప్రేమిద్దాము ఏలైనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది ప్రేమించు ప్రతి వాడను దేవుని మూలంగా పుట్టిన వాడే దేవుని ఎరుగును సో ద న్యూ టెస్టిమెంట్ కమాండ్మెంట్ ఫర్ అస్ యాస్ ఎ బిలీవర్స్ వి హావ్ టు లవ్ అవర్ బ్రదర్స్ యాస్ ద లార్డ్ హస్ లవ్డ్ అస్ ఈ రోజు కొత్త నిబంధన ఆజ్ఞ ప్రకారం చూసినట్లయితే ఏ సూప్రభు వారు మనల్ని ఎట్లా ప్రేమించడో మనం కూడా మన సహోదరులను అదే రీతిగా ప్రేమించాలి అండ్ హౌ ఆర్ వి ఏబుల్ టు ఎక్స్‌ప్రెస్ దిస్ లవ్ టువర్డ్స్ వన్ అనదర్ వి విల్ రీడ్ సమ్ పాసేजेस ఇప్పుడు ఈ ప్రేమను మనం ఎట్లా చూపించాలి అనేది ఇప్పుడు మనం కొన్ని పాసేజ్ ద్వారా చూద్దాం వి హౌ టు రిసీవ్ వన్ అనదర్ మొదటిగా మనం అందరిని స్వీకరించే వారిగా ఉండాలి వి హావ్ టు యాక్సెప్ట్ అదర్ బ్రదర్స్

మనము మన సహోదరనికి ఇతరులకు ప్రేమ ఎలా చూపించవచ్చు అంటే ప్రోత్సహించడం ద్వారా సరిచేయుట ద్వారా బుద్ధి చెప్పడం ద్వారా మనం వారిని ప్రేమించవచ్చు వీ హాఫ్ దట్ ఇన్స్ట్రక్షన్ ఇన్ డ్రామన్ సల్టర్ ఫోర్టీన్ వర్క్ నైన్టీన్ మనం రోమల్ పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ వచనాన్ని చదువుకోవచ్చు కాబట్టి సమాధానము పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయి వాటిని ఆసక్తి సో వీ హ్యావ్ టు హ్యావ్ ద కన్సర్న్ ఫర్ అవర్ బ్రదర్స్ అండ్ వి హాఫ్ ఎంకరేజిమ్ వి ఆర్ ట్రెడిఫైమ్ మనం అందరం కూడా తోటి సహోదరుల పట్ల ఒక కలిగి ఉండాలని దేవుడి వాక్యం చెప్తుంది and we also have instruction to serve one another. and serve one another మనక అదే రీతిగా మనం ఆజ్ఞాపించబడ్డాం మీరు ఒకరికొకరు పరిచయం చేసుకోండి అనే రీతిగా కూడా గలతీ 5:13 గలతీలో దాశనుపత్తి 5వ అధ్యాయం 13వ వచనం చూశారంటే సర్వ్ వన్ అనదర్ హంబలీ ఇన్ లవ్ సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఒకరికొకరు పిలవబడితే అయితే ఒక మాట ఆ స్వాతంత్రమును శారీరక్రియలకు వేతుు చేసుకొనక ప్రేమ కలిగిన వారై మోకలినకొడు దాసులమై ఉండాలి సో టు వన్ అనదర్ వి హావ్ ది మెంటాలిటీ ఆఫ్ సర్వింగ్ మెంటాలిటీ అండ్ హెల్పింగ్ మెంటాలిటీ మనం ఒకరి పట్ల ఒకరం ఏమేమి గుణాలు కలిగి ఉండాలి సర్వ్ చేసే విషయంలో గాని హెల్ప్ చేసుకునే విషయంలో గుణగణాలు కలిగి ఉండాలి మనం అండ్ వి రీడ్ గలేషన్స్ చాప్టర్ 6 1 అండ్ 2 వి రీడ్ వి హావ్ టు బేర్ ది బర్డెన్ ఆఫ్ ఫెలో బ్రదర్

if we wanted to fulfill the lord's commandment we must be able to share and bear the burdens of others and we must be able to look into the problems of others also యేసు ప్రభు వారి ఆజ్ఞను మనం అందరం అనుసరించే వారిగా ఉండాలి ఆరు వచనాలు మనం చూసినట్లయితే ఏముంది మనం ఒకరొకరి భారాలు బేర్ చేసే రీతిగా ఉండాలి వాళ్ళని ఎంకరేజ్ చేసే రీతిగా ఉండాలి అండ్ ఇన్ ఎఫిషియన్స్ 4:32 మనం ఎఫిషియన్స్ 4వ అధ్యాయం 32వ వచనం కూడా చూసినట్లయితే ఒకని ఎడల ఒకడు దయ కలికి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు విమోచించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి సో ఫర్గివింగ్ వన్ అనదర్ ఇస్ ద వే వి కెన్ ఎక్స్‌ప్రెస్ అవర్ లవ్ టువర్డ్స్ ఆఫ్ దస్ మనం ప్రేమ ఎట్లా చూపించొచ్చు మనం ఒకరినొకరు క్షమించడం ద్వారా ప్రేమను చూపించొచ్చు ఇట్స్ సో గాడ్స్ ప్యాటర్న్ హౌ ది లార్డ్ హస్ ఫర్గివెన్ us we have to forgive our fellow brothers అది దేవుని యొక్క ప్యాటర్న్ దేవుడు ఎట్లయితే మనల్ని క్షమించి ప్రేమించడో సేమ్ మనం కూడా అదే చేయాలి మనం కూడా మన సోదరుని క్షమించి ప్రేమించాలి అండ్ సబ్మిట్ టు వన్ అనదర్ దట్ వి కెన్ రీడ్ ఇన్ ఎఫెసియన్స్ చాప్టర్ 521 మనము ఎఫెసియన్స్ 5 21 లో కూడా చదువుకున్నట్లయితే క్రీస్తునందలి ప్రేమతో ఒకరి నొకరు లోబడి ఉండండి సో దట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ వి హావ్ టు సబ్మిట్ వి షుడ్ బి హంబుల్ ఇనఫ్ టు యాక్సెప్ట్ అండ్ కన్సిడర్ అదే సర్స్ క్రియేటర్ మొన్నకంటే పెద్దవారు కానీ ఆత్మీయంగా ఉన్నవాళ్లకు మనం కూడా సబ్మిట్ చేసుకునే ఆ గుణము మనం కలిగి ఉండాలి అండ్ వి ఆర్ ఎక్సోట్ వన్ మనం ఒకరికొకరం బలంగా ప్రోత్సహించుకోవాలి త్రీ టు అవ్వని ఫిబ్రవరి సంవత్సరపదం మూడు పన్నెండు పదమూడు చూసుకుంటే సహోదరులన జీవన్ వల్ల దేవుని విడుచుకున్నట్టు విశ్వాంతుడు లేని దుష్ట హృదయము గీలో యువనియన్ ఏదో ఒకవేళ వృద్ధేమో అని జాగ్రత్తగా చూసుకుంది నేడు మీరాయన శబ్దమును విన్నడల కోపము గుర్తించినప్పుడు వలె మీ హృదయములను కట్నపరుచుకున్నప్పుడు ఆయన చెప్పిన కనుక పాపం వలన కలుగు బ్రహ్మచేత మీరు ఎవరు కఠినపరచబడుతున్నట్టు నేడు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదేమను ఒకరినొప్పుడు బుద్ధి చెప్పుకోండి ఏదైనాగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంత అంత మట్టుకు గట్టిగా చేపట్టేడలనే క్రీస్తులో పాలువారమై ఉండము

ప్రేమ ప్రియమ చూపిాలి అండ్ వి షుడ్ బి హాస్పిటబుల్ టు వన్ అనదర్ ఒకరికొకరం హెల్ప్ చేసుకునే రీతిగా ఉండాలి వి షుడ్ ఆఫర్ హాస్పిటాలిటీ టు వన్ అనదర్ వితౌట్ గ్రింబ్లింగ్ దట్ ఇస్ వాట్ వి రీడ్ ఇన్ ఫస్ట్ చాపటర్ 4 వర్స్ 9 మనం ఆతిథ్యం ఇచ్చేటప్పుడు సడగాక గుణగక మనం ఆతిథ్యం ఇవ్వాలి సో దేర్ ఆర్ మెనీ పాసేजेस स्पीకింగ్ అస్ వాట్ ఆర్ ది ways వి కెన్ లవ్ వన్ అనదర్ మన బైబిల్ ఎన్నో వాక్యాలు ఉన్నాయి ఎట్లా మనం మన సహోదరుని ప్రేమించొచ్చువా సో వీ హాఫ్ టు రిసీవ్ అనదర్ మనము ఒకరిని ఒకరికి చేర్చుకోవాలి యూ శుడ్ ఎడిఫై ఒకరినొకరం కరెక్ట్ చేసుకోవాలి యూ శుడ్ ఎంకరేజ్ దమ్ ప్రోత్సహించాలి వి హావ టు సర్వ్ అనదర్ ఒకరికొకరం పని చేయాలి వి శుడ్ బే వన్ అనర్స్ బర్డ్ ఎన్ ఒకరి బారం ఒకరి ముయాలెడ్ వి హా టు ఫర్ గివ్ క్షమించాలి యాప్ టు సబ్మిట్ వన్ అనదర్ ఒకరికొకరు లోబడి ఉండాలి అండ్ వి హావ్ టు కన్సిడర్ వన్ అనదర్ విత్ హాస్పిటాలిటీ

వెన్ వన్ పర్సన్ బ్రదర్ గెట్ సేవ్ ఒక సహోదరుడు దేవుడు నమ్మేడు ఆయన ఒక వ్యక్తి కొత్తగా మన చర్చ్ వచ్చేటప్పుడు ఆయన పట్ల మనం కలగాల్సిన ఇంటూ అవర్ గ్రూప్ అస్ ఎ ఫ్యామిలీ అండ్ రిసీవ్ ఇమ్ మనం మన కుటుంబంలోనికి ఆహ్వానించిన వ్యక్తిగా మనం ఆహ్వానిస్తామా అస్ వి రెడ్ ఇన్ రామన్స్ ఫిఫ్టీన్ సెవెన్ యాక్సెప్ట్ వన్ అన్నదర్ సో టూ వెదర్ విల్బిల్ టు అక్సెప్ట్ అండ్ రిసీవ్ దే బ్రదర్ ఆస్ ఈ కమ్స్ ఫస్ట్ టైం ద చర్చ్ ఒక వ్యక్తి కొత్తగా చర్చికొచ్చినప్పుడు ఆయన మనల్ని ఒక కుటుంబ సభ్యుడుగా స్వీకరించే అంత మంచి అక్సెప్టెన్స్ మనలో ఉంటుందా వి బి ఎబుల్ విల్ బి ఎబుల్ టు అక్సెప్ట్ వన్ అనదర్స్ కరైస్ హిస్ రిసీవ్డ్ యాస్ ఇన్ ఆర్డర్ టు బ్రింగ్ గ్లోరీ టు గాడ్ యేసు ప్రభువు వారు మనల్నిట్లా అక్సెప్ట్ చేస్తుండు మనం కూడా మన తోటి బ్రదర్ ని ఆ రీతిగా యాక్సెప్ట్ చేసే స్థితి ఉండాలి వెన్ సబన్ కమ్స్ టు చర్చ్ సో వి షుడ్ హావ్ ద మైండ్ సెట్ టు ఎంక్వైర్ ద నేమ్ ద బ్యాక్ గ్రౌండ్ అండ్ వాట్ ఆర్ నీడ్స్ సో దట్ ఎక్సెప్టెన్స్ వెదర్ విల్ హావింగ్ ఇన్ ఆర్ మైండ్స్ ఒక వ్యక్తి మన సందాహంకి వచ్చాడు మనం వెళ్ళి ఆ నీ పేరేంటి నీదేంటి అని మనం మంచి కాన్వర్జేషన్ డెవలప్ చేసుకునే రీతిగా మనం ఉండాలి వెదర్ విల్ వి ఏబుల్ టు గిఫ్ దట్ బ్రదర్ ఆర్ దర్ పర్సన్స్ కమ్ యూ లీ దట్ దే హౌ దె దే మ్యామ్ గెట్ ఫీలింగ్ దర్ దే హౌ కమ్ దర్ రైట్ ప్లేస్ ఆ రోజు ఆ వ్యక్తి చర్చ్లో గెటర్ కాదని అతనికి అనిపించాలి నేను కరెక్ట్ ప్లేస్లోకి వచ్చిన అనే రీతిగా మన రిసీవింగ్ ఉండాలి సో దట్స్ వాట్ వి రీడ్ ఫ్రమ్ ద స్క్రిప్చర్ దట్ వి హవ్ టు రిసీవ్ వన్ అనదర్ ఇది యేసు వాక్యం చెబుతుంది ఒకరినొకరం చేర్చుకోవాలి యాక్సెప్ట్ వన్ అనదర్ మనం ఒకరి ముక్కలంగంగీకరించాలిట్లా ఇన్ ఆర్డర్ టు బ్రింగ్ గ్లోరీ టు గాడ్స్ నేమ్ ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నామంటే దేవుడి మహిమ కొరకు అండ్ ఆల్సో వి హవ్ టు ఎగ్జామిన్ వెదర్ సమ్మన్ హూ వన్ కమ్స్ వెదర్ వి విల్ బి ఎబుల్ టు ఎడిఫై దం ఇప్పుడు కొత్త వారు వస్తున్నారు మనం వాళ్ళని సరిచేసే రీతిగా వాళ్ళు ఎక్కడైనా పడిపోతుంటే లేపే రేతుకున్నామా ఆల్ సమ్ టైమ్స్ గెదర్ ఎగ్జామింగ్ స్టబుల్ బ్లాక్ ట్రబుల్ ఫర్ లేకపోతే మనమే మన ఆత్మీయులతో అడ్డుగా ఉండాలి అడ్డుగా ఉండే అవకాశం ఏమన్నా ఉందా స్క్రిప్చర్ విల్ ఆర్ ద మెంబర్స్ ఆఫ్ ద బాడీ ఆఫ్ క్రైస్ వాక్ చెప్తుంది మనం అందరం క్రీస్తు శరీరంలో ఒక్కొక్కరంగా ఒక్కొక్కరు అవయవాల మనం బాడీ ఆఫ్ క్రైస్ అండ్ క్రీస్తు శరీరంలో యాడ్ అయిన న్యూ మెంబర్ ని మనం ఒకరి ఒకరం ఎంకరేజ్ చేసుకునే రీతిగా ఉండాలి అజ్ వైస్ వాట్ హ్యాపెన్ ద బ్రదర్ న్యూ కమర్ వెన్ ద కమ్స్ అండ్ ఇఫ్ వి డోంట్ అక్సెప్ట్ అండ్ రిసీవ్ అండ్ ఇఫ్ వి డోంట్ బ్రదర్ సమ్ టైమ్స్ వాట్ వి ఆఫ్ బిల్డింగ్ ద బాడీ వి మే బి టు బికమ్ ట్రబుల్ టు దట్ బ్రదర్ పొందసన్ ఏమైతుంది మనం మనకు ఒక సహోదరుడు మనము ప్రభు సంఘం ఉన్నామా లేకపోతే ఎలిఫైయంగా బ్లెస్సింగ్ గా ఉన్న మా వ్యక్తి సమ్ టైమ్స్ విత్ అవర్ attitudes ఆర్ అవర్ words ది వే వి బిహేవ్ విత్ ది పీపుల్ దే మే గో బ్యాక్ ఫ్రమ్ ది చర్చ్ మన మాట మన వైఖరి మన ప్రవర్తన బట్టి చర్చి నుంచి ఎలిపోయే రీతిగా ఉండొచ్చు సో ప్రాక్టికల్లీ రిసీవింగ్ ఏ బ్రదర్ న్యూ బ్రదర్స్ ఇంటు ది ఫోల్డ్ ఇస్ అవర్ వి షుడ్ బీ అవర్ ఫేత్ అండ్ అవర్ attitude మన విశ్వాసం మన attitude వైఖరి ఏమ ఉండాలంటే ఒక వ్యక్తిని మనం యాక్సెప్ట్ చేసే రీతిగా ఉండాలి రాస్తారు చేసుకున్న వ్యక్తిగా ఉన్నాడు ఆయన యఫ్రోదిప్ తోజ్ అండ్ తిమోతి సేస్ దేవర్ టేకింగ్ కేర్ ఆఫ్ విలీవర్స్ ఎప్ అఫ్రోదిప్ తో కానీ తిమోతి కానీ ఏమైనా స్టేట్మెంట్ ఇస్తుండో వీళ్ళు బ్రదర్స్ కోసం చాలా ఆలోచించే వ్యక్తులుగా ఉన్నారు అన్నట్టు స్టేట్మెంట్ ఇచ్చిండు సో ప్రాక్టికల్లీ వెన్ వి రిసీవ్ అదే బ్రదర్స్ వీల్ వి డెఫినట్లీ ఎం రీసీవ్ ప్రాక్టికల్ గా ఆలోచిద్దాం మనం ఒక వ్యక్తిని యాక్సెప్ట్ చేసునామా ఎంకరేజ్ చేసునామా అంటే కచ్చితంగా ఆయన సంఘంలోకి ఆహ్వానిస్తున్నట్లే కదా ఐల్ వెన్ ఎ న్యూ బ్రదర్ కమ్స్ వి హవ్ టు ఎగ్జామిన్ దట్ వెదర్ వి సబ్మిట్ టు దం ఆర్ విల్ బి అరోగెంట్ టు దం మనం వాళ్ళకు సబ్మిట్ చేసుకునే రీతిగా ఉంటామా కొత్త సహవాసి ఒక బ్రదర్ వస్తై సబ్మిట్ చేసుకుంటామా లేకపోతే వైకరి రాంగ్ attitude తో ఉంటామా సో పేషన్స్ ఆప్ట్ 521 సేస్ సబ్మిట్ టు వన్ అనదర్ అండ్ వి హవ్ టు ఎగ్జామిన్ దట్ సమ్ టైమ్స్ యు నో వి ఆల్ ఆర్ సీనియర్స్ అండ్ వి మెవ్ కైండ్ ఫీలింగ్ హిల్ ఫీలింగ్ దెత్ విర్ సుపరిర్ ఆర్ మీర్ న్యూ కమర్స్ దట్ సచ్ ఐటిట్యూడ్ విషయం మనం ఎఫ్ఎస్సీ ఐదు ఇరవై ఒకటిలో చూసుకున్నాం ఒకరికొకరు లోపటి ఇప్పుడు మనం సీనియర్స్ ఉంటాం కొంతమంది మనం కొత్తగా జూనియర్స్ ఒక సెట్లో చూస్తాం అట్లా అట్లాంటి ఆటిట్యూడ్ చర్చ్లో ఉండకూడదు అండ్ ఆల్ సో గిట్స్ అఫ్ ఫైవ్ తర్టీన్ సైజ్ దర్ సర్వ్ వన్ అన్ అదే అండ్ వెదర్ విల్ విల్ట్ సర్వ్ థం ఆర్ వి ఎక్స్ ఎక్స్పెక్ట్ ద న్యూ కమర్స్ టు సర్వ్స్

we should uh, be able to uh, invite them to our, our homes we should be able to invite them for special meetings or the same way we must be able to visit them మనం సహోదరులకు యాడ్ అయిన గానే అది ఓన్లీ పెద్దలది కాదు సంఘం అందరి బాధ్యత వాళ్ళని మనం ఇంటికి వెళ్ళి కలవడమా లేకపోతే మనం వాళ్ళ ఇంటికి పిలవడమా స్పెషల్ మీటింగ్స్ ఇన్వైట్ చేయమా అది మనం పర్సనల్ గా తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ అండ్ వెన్ సమ్ వన్ న్యూ వన్ కమ్స్ వీ కెన్ షో ద రెస్పాన్సిబిలిటీ

టెన్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ పత్రిక పదవ జనాలు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చిన కొందరు మార్పులు ఉన్నట్లుగా సమాజముగా కూడటం అనక ఒకరినొకడు హెచ్చరించచ్చు ఆ దినము సమీపించుట మీరు సూచనకు అది మరియు ఎక్కువగా అదాలు చేయవచ్చు ప్రేమ చూపుటకును సత్కార్యం చేయుటకు ఒకరిని ఒకరు కురికొల్పోవాలని ఆలోచించము సో మీ హావ్ టు ఎంకరేజ్ వన్ అండ్ అదే అండ్ వి హౌ టు చెకప్ వెదర్ వన్ చర్చ్ ఇక్కడ మనకు చూసినట్లయితే సంఘానికి ప్రతి ఒక్కరు లేదా అనేది కూడా మనం చూసుకోవాల్సిన విషయము ప్లస్ ప్రోత్సహించాల్సిన పని కూడా మనం మనం కలిగి ఉన్నాము ఇఫ్ ఇస్ మిస్సింగ్ ద చర్చ్ రెస్పాన్సిబిలిటీ టు అండ్ ఎంకరేజ్ ఎవరైనా సంఘానికి మరి వాళ్ళకి కాల్ చేసి మనం ఏంటి పరిస్థితి కనుగొనే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మనం కలిగి ఉండాలి అండ్ ఇఫ్

अ डिस्करेजमेंट और गोइंग इन द रॉंग पथ तो व्हाट्स द वे वी डील विद देम वेदर समटाइम्स यू हैट एग्जामिन वेदर वी विल फील दैट लेट मी हैव इस ऑन वे लेट मी हैव माय ऑन वे ओके साहूज़र तुमने चर्च कराते हो लेकिन पूछे आइना कोई फीलिंग्स नहीं थॉट्स नहीं आइना पता है मान मानव में ही म

హంబుల్ గా తగ్గింపుతో అప్రోచ్ అయితాము ఏమైతుంది ఏం జరుగుతుందో అని కనుక్కొని తనను ప్రభు వైపు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం సో వి షుడ్ నాట్ హెసిటేట్ టు టాక్ టు ద బ్రదర్స్ హూ ఆర్ నాట్ ఇన్ ద రైట్ వే మనము మన సహోదరులతో తప్పిపోతున్న సహోదరులతో మాట్లాడడానికి వెనకాడకూడదు అని దేవుడు వాక్యం చెబుతుంది and the scripture says దట్ వి have to bear their burdens అదే వాక్యం చెప్తుంది వాళ్ళ భారాలను కూడా మన మోయువారమే ఉండాలి సో ఆర్ వి విల్లింగ్ టు బేర్ ద బర్డెన్స్ ఆఫ్ ఫెలో బ్రదర్ మరి మనం ప్రశ్నించుకోవాలి మన సహోదరుల భారాలను మనం పోసే వారంగా ఆ హార్ట్ ఉన్నా మనకి సో అస్ టు హెల్ప్ దఫ్ ట్వ ఓవర్కమ్ అండ్ వి కమ్ స్ట్రాంగర్ ఇన్ఫీల్డ్ సో ముఖ్యంగా వాళ్ళు పడిపోయే స్థితి నుండి ఓవర్కమ్ చేసే రీతిగా ఉండాలి విశ్వాసంలో ఎదగడం కోసం ఆర్ వెదర్ విల్ కీప్ అండ్ ఆటిట్యూట్ ఆఫ్ నాట్ బోదరింగ్ లెట్ మీ నాట్ బోర్దర్ అబౌట్ అదర్స్ లేకపోతే మనం ఇంకొకటిట్యూడ్ కూడా ఉండొచ్చు ఏమనా లేదు లేకపోతే కానీ మన సమానం లేదు ఈపి అవర్ బ్రదర్స్ కీపర్ डेफिनेटली వి విల్ బోర్ దట్ అబౌట్ అదర్స్ ప్రాబ్లమ్స్ ఇంపార్టెంట్ ఒకవేళ మనం సహోదరికి కావాలవాడం అయితే डेफिनेटली మనం అరదులు పెట్టాలి అండ్ లెట్స్ ఆస్క్ అవర్సెల్స్ దర్ ఆర్ బీ క్యూ కెనఫ్ టు ఫర్గివ్ అదర్స్ మరొకసారి మనం మనమను ప్రశ్నించుకుందాం మనం కూడా మనవలను క్షమించే రీతి ఉన్నామా మనం చెమిస్తున్నామా సో ఫర్గివింగ్ అండ్ అక్సెప్టింగ్ అదర్స్ మే హెల్ప్ అదర్స్ టు రిపెండ్ అండ్ కమ్ బ్యాక్ టు ద ఫేత్ మనము క్షమించడం ద్వారా మనము ఒక బ్రదర్ ని యాక్సెప్ట్ చేయడం ద్వారా ఆయన తిరిగి ప్రభు వైపు వచ్చే ఛాన్స్ ఉంది సో వి హావ్ టు కమ్యూనికేట్ ద విల్లింగ్నెస్ టు యాక్సెప్ట్ విత్ ఓపెన్ ఆర్మ్స్ సో దట్ ద బ్యాక్ స్లైడింగ్ బిలీవర్స్ మే కమ్ టు us అండ్ దే మే జాయిన్ ఇన్ ది చర్చ్ విశ్వాసంలో పడిపోతున్న సహోదరులకు మనం ప్రేమతో కమ్యూనికేట్ చేసే విధానం మనం కలిగి ఉండాలి సో బై ఫుల్ఫిల్లింగ్ అవర్ రెస్పాన్సిబిలిటీస్ వి కెన్ బి

ల్సిన వైఖరింగ్

people's of our brother fellow brother oka vela manu itta leekapothe kanchitanga manam andaram maaru manasugundali devo ee reethiga nenu nannu shraminchu ani cheppi devunoy vigiri itwanti status lone manu raavali wenkin asks the question am i the keeper of my brother so we will not find an answer directly there but the new testament the teaching of the new testament clearly speak to us that we have a responsibility towards our brother